హలో ఆనంద్ గారు, ఎమ్మెల్యే గారు బయలుదేరారు. అంజిబాబు గారు మరికొద్దిసేపట్లో ఇక్కడికి విచ్చేస్తున్నారు. ఎవరైతే మిషన్స్ తీసుకుంటున్నారో వాళ్ళు కేటాయించిన మిషన్స్ దగ్గర కూర్చోండి దయచేసి.
అలాగే వేస్తున్నారు.
మనం తీసుకున్నాం.
<laughs>
గునుపూడి రాజ్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో 150 మంది పేద మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గవర్నీలు భీమవరం శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి దిగమర్తి ఆనందబాబు గారికి, రాష్ట్ర చైర్మన్ రాజ్ కుమార్ గారికి, హిందూ గారికి, అలాగే రాష్ట్ర యొక్క బృందానికి కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇంత మంచి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అనేక మంది మహిళలకు ఇంత చక్కని అవకాశం కల్పించినటువంటి రాజ్ కుమార్ గారిని మరొకసారి అభినందిస్తున్నాం. మరి ప్రతి సంవత్సరం కూడా రాజ్ కుమార్ గారు ప్రతి 2 నెలలకు ఒకసారి మరి అనేక మంది మహిళలకు భీమవరంలో కాదు చుట్టుపక్కల గ్రామాల్లో కూడా కుట్టు మిషన్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసి వారిని ప్రోత్సహిస్తున్నారు. దానికి గల కారణం ఏంటంటే మహిళలందరూ కూడా అభివృద్ధి చెందాలని, మీకు మీరుగా స్వయంగా సంపాదించాలనే ఉద్దేశంతో, ఎవరి మీద ఆధారపడుకోకుండా జీవించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి ఇటువంటి కార్యక్రమానికి మన గౌరవనీయులు శాసనసభ్యులు చేయడం మనకు ఎంతో సంతోషకరం. మీరందరూ కూడా ఈ కుట్టు మిషన్ని ట్రైనింగ్ పొంది అదేవిధంగా మంచిగా దుస్తులు కుట్టి అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమానికి కొప్పినేని శ్రీనివాస్ గారు, అడ్వకేట్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాలు ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మరి చైర్మన్ అయినటువంటి ఆనంద్ గారిని కోరుతున్నాం, డాక్టర్ ఆనంద్ గారు.
ఈరోజు కుట్టు మిషన్ కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రియతమ నేత గౌరవనీయులు పులపర్తి రామాంజనేయులు గారు, మన అంజిబాబు గారికి రాష్ట్ర తరపున వందనాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మీకు అందరికీ కూడా వందనాలు చెప్తున్నాము. ఓకే, ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత కొద్దిగా మిషన్లు అవ్వడం కొంత ఆలస్యమైంది, దానికి ఎవరో ఏమనుకోవద్దు. ట్రైనింగ్ అందరూ కూడా బాగా తీసుకున్నారు, అంతా బాగా నేర్చుకున్నారని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అందరూ బాగా నేర్చుకున్నారు కదమ్మా. నెక్స్ట్ ఈరోజు మిషన్ తీసుకోవడం అందరికీ సంతోషంగా ఉందా? ఎంతమందికి సంతోషంగా ఉందండి? అందరూ సంతోషంగా ఉన్నారు కదా. మిషన్ ఇచ్చారు కదా, ఏదో ఫ్రీగా ఇస్తున్నారు, వీళ్ళకి ఏదో వస్తుంది అన్నట్టుగా కొంతమంది అనుకుంటున్నారు.
అది కరెక్ట్ కాదండి. ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక మనిషికి ఎవరికైనా సహాయం చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్నది. అటువంటిది ఈరోజు ఇంతమందికి రాజ్ ట్రస్ట్ ద్వారా రాజ్ కుమార్ గారు ఇంతమందికి మిషన్లు ఉచితంగా, అది ఉచిత ట్రైనింగ్ ఇచ్చి అందరికీ కూడా మీకు ఉచిత మిషన్లు ఇస్తున్నారు. దాన్ని ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. కొంతమంది ఎవరు కూడా వేరే రకంగా అనుకోవద్దు. మీకు మిషన్లు ఇవ్వడానికి రాజ్ కుమార్ గారు, నెక్స్ట్ మన బృందం, నెక్స్ట్ కొంతమంది టీం ఉన్నారు. వాళ్ళందరూ ఎంతో కష్టపడితే మీకు ఈరోజు మిషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు మిషన్లు ఇచ్చిన వారి కోసం కూడా మీరు అందరూ ఒకసారి ప్రార్థించండి.
ఈ రాజు ట్రస్ట్ ఆధ్వర్యంలో కుట్టు మిషన్లో పంపిణీ ఆయన ఎప్పటి నుంచో చేయడం జరుగుతుంది. ఎలక్షన్ ముందు కూడా మా శాసనసభ్యుల చేతుల మీదుగా జరిగింది. ఈరోజు ముఖ్యంగా మా గౌరవనీయులు శాసనసభ్యులు అంజిబాబు గారు ఈ యొక్క కార్యక్రమానికి ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మళ్ళీ మిషన్ల పంపిణీ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం మిషన్లన్నీ కూడా మా యువ నాయకుడు ప్రశాంత్ గారి పేరు మీదుగా రాజు గారు అనుకున్నారు ఇవాళ ఇవ్వాలని చెప్పి మిషన్లో ప్రశాంత్ గారి పేరు మీదుగా ఇవాళ ఈ మిషన్ పంపిణీ జరుగుతుంది. అలాగే రాజు ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇంకా మరిన్ని సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి ఎప్పుడూ మా సపోర్ట్ ఉంటుందని చెప్పి, మా స్థానిక శాసనసభ్యుల వారి సపోర్ట్ ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరూ బాగున్నారా? అయితే సార్ గురించి చెప్పాలంటే ఎవరైనా ఎలక్షన్‌కి ముందు కనబడతారు మనకు నాయకులు ఎవరైనా సరే. ఎలక్షన్‌కి ముందే కనబడతారండి. తర్వాత నెగ్గిన తర్వాత ఎవరు కూడా ప్రజల్లో అంతగా కనిపించరు. మనం వెళ్దాం అనుకున్నా కూడా వాళ్ళు మనల్ని పట్టించుకోరు. కానీ అంజిబాబు సార్ అలా కాదండి. ఆయన పదవిలోకి వచ్చిన తర్వాత కూడా కనీసం నేనైనా, మీరెళ్ళినా ఎవరైనా ఒకటే రెస్పెక్ట్ అండి ఆయన ఇచ్చేది. ఆఫీస్‌కెళ్ళి మనం కలవాలనుకుంటే ఆయన ఎప్పుడు మనకు అందుబాటులో ఉండి, ఆయన పదవిలోకి వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా సార్ ఒక రోజు కూడా రెస్ట్ తీసుకున్నట్టు నేను అనుకోవట్లేదు. ప్రతిరోజు ప్రజల కోసం కష్టపడుతున్నారు. నిజంగా ఇలాంటి నాయకుడు ఉండడం మన అదృష్టం అని చెప్పాలి. మీరు అందరూ కూడా మేము అడగగానే సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి. మనం మంచి నాయకుడిని ఎన్నుకున్నాం.
మొత్తం అన్ని అన్నా వదిలేస్తాం కానీ వేల రావన్నారు.
మనకేమైనా ఇబ్బంది, మీకు ఏమైనా ఇబ్బంది వచ్చినా సరే మీరు డైరెక్ట్గా వెళ్ళి సార్ని కలవచ్చు.
ఆవిడ ఫస్ట్ అదే కదా, దానికోసమే కదా చేసింది, దానికోసం.
అందరితోనూ అంతే సానుకూలంగా మాట్లాడతారు. మన సమస్యలన్నీ పరిష్కరిస్తారు. తర్వాత రాజ్ కుమార్ అన్నయ్య గురించి చెప్పాలి. ఇప్పుడు మన ఇంట్లో మన బ్రదర్ మనం వెళ్ళి మనం ఏదైనా తనని అడిగామనుకోండి, ఒక మిషన్ కొనమనో ఏదైనా కొనమని, వాళ్ళు ఏం చేస్తారంటే ఈ సంవత్సరం అక్క మనల్ని ఇది అడిగింది కాబట్టి మనం ఈ ఖర్చు తగ్గించుకొని అక్కకి ఇది ఇద్దాం అని చెప్పి అనుకుంటారు.
ఆపేస్తాను.
అలాంటిది ఒక 150 మంది ఈ బ్యాచ్కి మాత్రం 150 మందికి ఇంత ఉచితంగా ఇచ్చారంటే అన్నయ్య ఎన్ని సాక్రిఫైసెస్ చేసుంటారు. ఇంతమంది అక్క చెల్లెల్ని ఇంతలా చూస్తున్నారంటే అన్నయ్య ఎంత కష్టపడి ఉంటారు, ఎంత హార్డ్ వర్క్ చేసి ఉంటారు, ఎన్ని నిద్రలేని రాత్రులు ఆయన వర్క్ చేస్తే మనందరం ఎంత హ్యాపీగా ఉన్నాం అనేది ఒకసారి మనం గుర్తుంచుకోవాలి. మనకి ఏదో వస్తే అది మాట్లాడడం కాదండి, అవతల మనిషిని అర్థం చేసుకొని మాట్లాడాలి ఎవరైనా సరే. సార్ మీకు ఇది ఫ్రీగా ఇచ్చారు కదా అని చెప్పి మీరు నెగ్లెక్ట్ చేయొద్దు, ఇచ్చిన దాన్ని అందరూ ఉపయోగించుకోండి. మీకు ఎవరైనా మీరు ఎవరికైనా హెల్ప్ చేయాలదలుచుకుంటే వాళ్ళకి కూడా నేర్పించండి, మీకు వచ్చిన దాన్ని వాళ్ళకి నేర్పించండి. వాళ్ళకి ఏమైనా కొంచెం ఫ్రీగా కుట్టడానికి కూడా ట్రై చేయండి. ఇప్పుడు మీరు అందరూ ట్రైనింగ్ తీసుకున్నారు కదా, మీకు ఏమైనా సరిగ్గా రాలేదు, మేము ఇంకా పలానా ఏవి నేర్చుకోలేదు అని అనుకుంటే కనుక ఇక్కడ రాజ్ ట్రస్ట్ పైన ట్రైనింగ్ ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది నిరంతరం, సండే తప్ప. మీరు మా టీచర్స్ కూడా చాలా ఓపికగా చెప్తారండి అన్ని ఇద్దరు. మీకు ఏ డౌట్లు ఉన్నా సరే మీరు వచ్చి మళ్ళీ నేర్చుకోవచ్చు. మిషన్ ఇచ్చేసారు కదా మేము రాకూడదేమో అని అనుకోక్కర్లేదు. వచ్చి మీకు ఏమైనా డౌట్లు ఉంటే కూడా నేర్చుకొని ఇచ్చిన వస్తువుని లోపల పెట్టి దాచకుండా ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. Thank.
శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నా నమస్కారములు. మరి ఈరోజు గంటా సుమంత్ కుమార్ గారు మరి ఈరోజు 150 మందికి కుట్టు మిషన్లు అందజేస్తున్నారంటే చాలా గొప్ప విషయం. ఎందువల్లంటే చాలా పెద్ద ప్రాజెక్ట్ లెక్క. ఇన్ని మిషన్లు ఇచ్చింది నాకు తెలుసుందకైతే ఎక్కడ ఎవరు ఉండరు. ఓ 10 మిషన్లు, 5 మిషన్లు, 20 మిషన్లు ఇస్తారు తప్ప 150 మిషన్లు ఇస్తామంటే చాలా గొప్ప విషయం ఇది. అలాగే వీరు కూడా నేర్చుకుంటానికి కూడా ట్రైనింగ్ సెంటర్ కూడా ఉందంట. వీళ్ళందరూ కూడా మళ్ళీ ట్రైనింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేసి మిషన్ ఇచ్చి వదిలేస్తమే కాకుండా వాళ్ళందరూ కూడా ట్రైనింగ్ సెంటర్ పెట్టి వాళ్ళకి నేర్పించి మరి మిషన్ ఇష్టం వల్ల మిషన్ ఆయన ఇచ్చిన వల్ల మిషన్తో చాలా జీవనోపాధి జరుగుద్ది. ప్రతి
రాజ్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో 150 కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గంటా రాజకుమార్ గారికి, ఆనంద్ గారికి, ఇందు గారికి, న్యూటన్ గారికి, రెడ్డి సత్యబాబు గారికి, కొప్పిరెడ్డి సీన్ గారికి, చిట్టిబాబు గారికి, ఇతర పెద్దలకు, ప్రెస్ వారికి అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం. రాజ్ ట్రస్ట్ అంటే సేవకు నిలయం, సేవే భాగ్యంగా పనిచేసే ఏకైక సంస్థ మన భీమవరం పట్టణంలో రాజ్ ట్రస్ట్.
ఏ సులాభపేక్ష ఆశించుకోకుండా, మీ దగ్గర నుంచి ఏమి ఆశించుకోకుండా నిస్వార్థంగా సర్వీస్ చేసే రాజ్ కుమార్ గారికి మనం అందరం శిరస్సు వంచి నమస్కరించాలి. వారు చేసే సేవలో 1% కూడా ఆయన స్వార్థం ఉండదు. అందరూ బాగుండాలి, ఈ సమాజం బాగుండాలి, ఈ సమాజంలో అందరూ సుఖంగా జీవించాలి, అందులో ముఖ్యంగా మహిళలు ఆనందంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఆలోచన చేసే వ్యక్తి మన రాజకుమార్ గారు. వారు ఈరోజు 150 మందికి ట్రైనింగ్ ఇచ్చి వారికి కుట్టు మిషన్లు ఇచ్చారు. ఒక కుట్టు మిషన్ ఖరీదు సుమారుగా ఎంత అవుతుంది? సెట్టుతోటి 13,000 రూపాయలు అవుతుంది. 150 మందికి 13,000 రూపాయలు విలువ చేసే కుట్టు మిషన్ ఉచితంగా ఇవ్వటం అంటే ఎంత ఖరీదైందో మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఆయన అదేమి ఆలోచించుకోకుండా మహిళలు మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, మీరు స్వతంత్రంగా జీవించాలి, ఎవరిని ఆశించకూడదు, ఎవరికి చేయి చాచకూడదని ఆలోచన చేసి ఈరోజు 150 కుట్టు మిషన్లు పంపిణీ చేస్తున్నారు. వారు జనసేన పార్టీలో నేను పవన్ కళ్యాణ్ గారి దగ్గర తీసుకెళ్ళి జాయిన్ చేయించాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీ కోసం ఆయన ఎంతో కట్టుబడి పనిచేస్తున్నారు. మరి ఇంతవరకు ఇన్ని సంవత్సరాలు సేవ చేసినా కూడా ఎప్పుడు కూడా రాజకీయ పార్టీలోకి రాలేదు ఆయన. ఈసారి నన్ను చూసి, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు చూసి ఆయన రాజకీయ పార్టీలోకి వచ్చారు. చక్కని సేవ చేస్తున్నారు. ఆ సేవను మీరు ఉపయోగించుకోండి. ఒక మిషను కుట్టి సంపాదించే సంపదన ఎంత ఉంటుంది అనుకుంటున్నారమ్మా మీరు? రోజుకి కనీసం 5,000 రూపాయలు సంపాదించుకోవచ్చు. నేను చెప్పేది జోకు కాదు. ఎలా అంటే ఒక మోడల్ జాకెట్ కుట్టితే 20,000 తీసుకుంటారట. నేను ఆశ్చర్యపోయాను. వెనకాల డిజైన్ చేసి అది మోడల్గా కుడితే మోడల్ జాకెట్కి 20,000 రూపాయలు తీసుకుంటాం ఛార్జ్ అని చెప్పి ఒక ఆయన చెప్తే నేను ఆశ్చర్యపోయాను. అంటే మీకు ఆదాయం ఎంత తెచ్చుకోవచ్చు, మీ స్కిల్ని బట్టి ఆదాయం సంపాదించుకోవచ్చు. మీరందరూ కూడా కష్టపడి మీ పని మీరు చేసుకుంటూ వచ్చిన దాంట్లో కొంత మళ్ళీ పేదవారికి సహకారం చేయండి. రాజ్ ట్రస్ట్ వారు గంటా రాజ్ కుమార్ గారు కూడా ఆలోచన అదే. 3,000 మందికి పెన్షన్లు ఇస్తున్నారు. ప్రతి నెల కూడా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం. ఇవన్నీ చూస్తుంటే వారికి మరి సంపాదన ఎక్కడి నుంచి వస్తుందో నాకైతే తెలియదు, కానీ కోటీశ్వరుడు కూడా ఈ ఖర్చు చేయలేరు. రాజ్ కుమార్ గారు కాబట్టి చేయగలుగుతున్నారు. మరి మీరందరూ ఈ మంచి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని రాజ్ కుమార్ గారిని మీరు జీవితంలో మర్చిపోకూడదు. ఎందుకంటే ఆపదలో ఉన్న వాళ్ళకి 10 రూపాయలు ఇస్తే ఆ రోజుతో అయిపోతుంది. వాళ్ళకి భృతి కల్పిస్తే ఆ జీవితాంతం దాని మీద బతికే అవకాశం కలుగుతుంది. అటువంటి భృతి కల్పించే ఆలోచన చేసిన వ్యక్తి మన రాజ్ కుమార్ గారు. ఒక మనిషికి పని కల్పించినట్లయితే ఆ పని ద్వారా మళ్ళీ నలుగురికి ఉపయోగపడే అవకాశం కలుగుతుందని ఆలోచన చేసి ఉచితంగా దానం చేయకోకుండా సద్వినియోగపడేటట్టు దానం చేయటం గొప్ప విషయం. ఆ కార్యక్రమం మన రాజ్ కుమార్ గారు చేస్తున్నారు. వారి ట్రస్ట్ వారు ఆనంద్ గారు, ఇందు గారు చేస్తున్నారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ, మీరు చేసే సేవా కార్యక్రమాలకి, మీరు చేసే అభివృద్ధికి మేము ఎప్పుడు మీ అండగా ఉంటామని, మీకు సపోర్ట్గా ఉంటామని, మీరు ఏ అవసరం వచ్చినా ఏ పని వచ్చినా మన నియోజకవర్గంలో నేను శాసనసభ్యుడిగా ఉండగా మీకు నిర్భయంగా మీరు ఏ పని అయినా చేయించుకోవచ్చు. మీ అందరికీ పూర్తి సహకారంగా ఉంటాం. అమ్మ, మీరందరూ కూడా ఇందాక ఇందు గారు చెప్పారు, ఇచ్చిన మిషన్ పట్టుకెళ్ళి మూలన పెట్టడం కాదు, దాన్ని సద్వినియోగం చేసుకోవాలని. అది సద్వినియోగం చేసుకుంటే అది మనకి ఫుడ్ పెడుద్ది.
అది ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఎంత మంచి కార్యక్రమం చేసిన రాజ్కుమార్ గారికి, ఆనంద్ గారికి, ఇందు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు మిషన్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. జై హింద్.
మారెడ్డి అన్నపూర్ణ.
మరి ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు రామాంజనేయులు గారి చేతుల మీదుగా వారి కుమారుడు యొక్క పేరు మీద, ప్రశాంత్ గారి పేరు మీద మరి కుట్టు మిషన్ పంపిణీ కార్యక్రమం చేస్తారు. మీరందరూ కూడా ఈ కుట్టు మిషన్ని ఉపయోగించుకుని ఆర్థికంగా ఎదగాలని రాష్ట్ర తరఫున కోరుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమానికి చేసినటువంటి
ఆయన ఒకసారి అలాగా ఉండండి.
గవర్నర్లు గంటా రాజకుమార్ గారికి, ఆనంద్ గారికి, కొప్పినేని శ్రీనివాస్ గారికి, నల్ల అమ్మ అందరూ మీరందరూ కూడా ఈ కుట్టు మిషన్ సక్రమంగా ఉపయోగించి అందరికీ ఆదర్శంగా ఉండాలని కోరుకుంటున్నాం.
నుంచి.
ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గంటా రాజకుమార్ గారిని, గంటా కిరణ్ బాబు గారిని, కొప్పినేని శ్రీనివాస్ గారిని, చిట్టిబాబు గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. మేము చేసే కార్యక్రమాల్లో మీరు తప్పనిసరిగా భాగస్వాములు అయినందుకు మా రాష్ట్ర తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మునుపూడి రాజ్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో 150 మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఈ విధంగా ఒక మంత్రి గారు కానీ ఒక కోటీశ్వరు గారిని ఏర్పాటు చేయలేని కార్యక్రమాన్ని రాజ్కుమార్ గారు ఏర్పాటు చేశారు. మరి ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు ఇచ్చేస్తున్నారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి రాజ్కుమార్ గారిని అభినందిస్తున్నాం. అంతేకాకుండా మణిపూర్లో కానీ, కేరళలో కానీ, విజయవాడలో కానీ ఎక్కడ ఏ ఆపద ఉన్నా కానీ నేనున్నానని చెప్పి రాజ్ ట్రస్ట్ తరఫున మమ్మల్ని అందరినీ కూడా మరి వారిలో భాగస్వాములుగా చేస్తూ అందరికీ కూడా ఉపయోగపడుతున్నటువంటి రాజ్కుమార్ గారిని అభినందించాలి. వారు చేసే కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా అభినందించాలి. మరిన్ని కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Trust ఆధ్వర్యంలో భీమవరం గునుపూడి 11వ వార్డులో ఏర్పాటు చేసిన ఈ యొక్క మహిళలకు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసిన భీమవరం ఎమ్మెల్యే గారు పులపర్తి రామాంజనేయులు గారు ప్రత్యేక ధన్యవాదాలు. మా యొక్క రాజు ట్రస్ట్ తరఫున భీమవరం పట్టణంలో మహిళలకు, వితంతువులకు కుట్టు మిషన్ శిక్షణా కేంద్రం ఏర్పాటు చేసి వారికి ఉచితంగా 3 నెలలు మరియు 6 నెలల ట్రైనింగ్ వారికి ఇచ్చి, ఆ ట్రైనింగ్ అయిన తర్వాత ఎవరికైతే ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారో వారికి ఉచితంగా కుట్టు మిషన్లు ఇవ్వడం రాజు ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. అది పురస్కరించుకుని ఈరోజు భీమవరం పట్టణంలో 150 మంది పేద మహిళలకు మన భీమవరం ఎమ్మెల్యే గారు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారి చేతుల మీదుగా ప్రశాంత్ గారి యొక్క పేరు మీదన 150 కుట్టు మిషన్లు ఉచితంగా పంపిణీ కార్యక్రమం జరగడం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ రాజు ట్రస్ట్ తరఫున వందనాలు చెల్లిస్తున్నాను.